mangalagiri Tadepalli నగరపాలక సంస్థ పరిధిలోని ఆత్మకూరులో వేంచేసి ఉన్న శ్రీ వీరభద్రస్వామి వారి ఆలయంలో పద్మశాలీయ సంఘం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో శ్రీ భద్రావతి సమేత భావనారుషి స్వామివార్ల కళ్యాణ మహోత్సవం సోమవారం జరిగింది. ఈ సందర్భంగా శ్రీ భద్రావతి సమేత భావనారుషి స్వామివారిని పెండ్లి కుమారుని చేయుట, విశ్వేశ్వర పూజ, పుణ్యహవచనము, అఖండ దీపారాధన, నవగ్రహ మండపారాధన, శాంతి హోమము, పద్దెనిమిది దంపతులతో శ్రీవారి కళ్యాణ మహోత్సవం తదితర విశేష పూజ కార్యక్రమాలు జరిగాయి. శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవం అనంతరం ఆత్మకూరు పురవీధులలో స్వామివారి గ్రామోత్సవం మేళ తాళాలతో, కనక తప్పెట్లతో, బాణాసంచా కాల్పులతో వైభవపేతంగా జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ ప్రతినిధులు తాటి వెంకట్రావు, తాటి గణేష్, సంగెపు భావనా ఋషి, గద్దె వెంకటనారాయణ, గద్దె రాజరాజేశ్వరరావు, గద్దె బాలమారుతీరాం, చిల్లపల్లి రవి, గండాబత్తుల రామారావు, తాటిపాముల గిరీష్, యలమద్ది రామారావు, గద్దె రామస్వామి, గండాబత్తుల నాగేశ్వరరావు, బిట్రా రాజేంద్ర, చిల్లపల్లి జగదీష్, మోరం రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
జై వీరభద్ర, జై జై వీరభద్ర. శ్రీ భద్రా భద్రకాళీదేవి సమేత శ్రీ వీరభద్ర స్వామి సన్నిధిలో శ్రీ భావనారు స్వామి వారి కళ్యాణ మహోత్సవం రంగరంగ వైభవంగా పద్దెనిమిది మంది దంపతులతో జరుపుకుంటున్నాము జరిగింది. ఈరోజు ఈరోజు సాయంత్రం ఐదు గంటలకి గ్రామోత్సవము ఊరేగింపు మేళతాళాలతో సన్నాయితాళాలతో జరుగుతుంది, గ్రామోత్సవం జరుగుతుంది.
జై వీరభద్ర, జై జై వీరభద్ర. మన ఆత్మకూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరభద్ర స్వామివారి ఆలయమునందు శ్రీ భద్రావతి సమేత శ్రీ భావనారుషి స్వామివారి కళ్యాణము ఈరోజు అనగా పదిహేడవ తారీఖు పదిహేడవ తారీఖు ఎంతో వైభవంగా జరుగుతున్నది. ఈ సందర్భంగా ఉదయము గణపతి పూజ, తరువాత నవగ్రహ మండపం ఆరాధన మరియు శాంతి హోమం జరిగినది. ఇప్పుడు తదుపరి స్వామివారి కళ్యాణము ఎంతో వైభవంగా జరుగుతున్నది. ఈ కళ్యాణమును పురస్కరించుకొని సాయంత్రము ఐదు గంటలకు శ్రీ స్వామివారి రథము గ్రామోత్సవం జరుగును. కనక తప్పెట్లతో, మేళ తాళాలతో, బాంబులతో ఎంతో వైభవంగా జరుగుతున్నది.
వీరభద్ర, జై జై వీరభద్ర. ఆత్మకూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వీరభద్రస్వామి ఆలయం ప్రాంగణం నందు ఈరోజు భద్రావతి సమేత భావనాథ స్వామి వారి కళ్యాణం జరుగుతుంది. అలాగే ఈరోజు ఉదయం ఎనిమిది గంటలకి శాంతి హోమం కూడా జరిగింది. సాయంత్రం నాలుగు గంటలకు స్వామివారి గ్రామోత్సవం జరుగుతుంది. కావున భక్తులందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.
సుగంధం పుష్టివర్ధనం
త్రయంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం
త్రయంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం
ఉర్వారుకమివ
భద్రం వీరం మహావిష్టం జలంతం సర్వతోముఖం
నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం స్వాహ.
భద్రం వీరం మహావిష్టం జలంతం సర్వతోముఖం సంక్రామంత భూతాని పిశాచ పెదగూర్యగా
నృసింహం భీషణం ఏజా
అపదర్పంత ఏతో
భూతాకి నమస్కారం చేసుకోండి.
పంచదారమాం దేవ్యం పవిత్రం గోజాధరం.
పొద్దుగా చూపిస్తారు చేయండి. ఓం బ్రహ్మమందాసనాయ నమః.
తూర్పు నమస్కారం చేయండి. తర్వాత మూడు సార్లు తాగండి, చేయి కొడుక్కోండి. అలాగే మీ ఆడవాళ్ళు కూడా అట్లాగే ఉంటారు. మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః,
మధుసూదనాయ నమః.
త్రివిక్రమాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
వామనాయ నమః.
షట్ తీసేయాలి. షట్ తీసేసి కవరేసుకుని పైన శ్రీ గోత్రాలు చెప్పండి. ఆదిత్యవార్షగోత్ర ఐశ్వర్యాభీష్టసిద్ధిరస్తు. పద్మావతి
తిరుమలాదేవి ధర్మపత్ని సమేతస్య బహుపుత్రా ప్రాప్తిరస్తు.
అనుకోండి. సహకుటుంబస్య సపత్ర అందులో కూడా ఇట్లా హృదయం మీద చేయి పెట్టుకోండి. చెప్పండి. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి
ఓం ప్రాణాయ స్వాహ చూపిస్తారు. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ.
మిమ్మల్ని స్పెషల్గా తీపిస్తాం. కాదు, స్పెషల్గా తీపిద్దాం ఆయన. అంటే ఇలా తీసి గ్రూప్లో ఆయన కూడా పండి.
అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరేభ్యః.
గణేష్ మహారాజుకి జై, బోలో గణేష్ మహారాజు.
జై బోలో గణేష్ మహారాజుకి. అక్షత పట్టుకోండి. శివకేతగదంతత్యాగబలో గజకర్ణిక లంబోదర విఘ్నరాజోరాజుక ధూమకేతుర్గణ అధ్యక్ష బాలచంద్ర గజ.
పాటట్టుకోండి. శివస్వరణే చెయ్యొద్దంటారు. శివయ్య శివయ్య మాయ.